డాక్టర్ గారు, ముందు పక్షవాతం అనేది పెద్దవాళ్ళలో మాత్రమే కనిపించేది. ఇప్పుడు మనం చూస్తున్నాం యంగ్ పేషెంట్లో కూడా మనం పక్షవాతం చూస్తున్నాం.
అవునండి, ఇప్పుడు యంగ్ పేషెంట్లలో ఎక్కువగా పక్షవాతం చూస్తున్నాం. దీనికి కారణం ఏంటంటే మన లైఫ్ స్టైల్. అంటే ఒకప్పటితో పోల్చితే మన శారీరక శ్రమ తగ్గిపోయింది, సెడెంటరీ లైఫ్ స్టైల్ ఎక్కువైపోయింది. అంటే అదేవిధంగా బీపీ, షుగర్, కొలెస్ట్రాల్ అనేవి యంగ్ ఏజ్లో ఎక్కువగా వస్తున్నాయి. అంటే ఒకప్పుడు బీపీ అనేది 60-70 ఏళ్ళకు వచ్చేది, ఇప్పుడు 30-35 ఏళ్ళకే వస్తున్నాయి. దీనికి కారణాలు చాలా, మనం తీసుకునే ఆహారం కావచ్చు, మన లైఫ్ స్టైలు, స్ట్రెస్, సరి అయిన వ్యాయామం లేకపోవడం, జంక్ ఫుడ్స్ ఎక్కువగా తీసుకోవడం, packaged foods, fried foods, colas, smoking, excessive alcohol, వీటి వల్ల మన రక్తనాళాలు తొందరగా పాడైపోయి రక్తనాళాల లోపల రక్తం తొందరగా గడ్డగట్టి పక్షవాతాలు వస్తున్నాయి. దీనికి మనం చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఇప్పుడు 18 సంవత్సరాలు దాటితే వెంటనే మనకు బీపీ, కొలెస్ట్రాల్, తర్వాత షుగర్ ఏమన్నా ఉన్నాయా టెస్ట్ చేసుకోవాలి. చాలామంది అంటారు ఇంత చిన్న వయసులో మేము ఎందుకు టెస్ట్ చేసుకోవాలి అని. టెస్ట్ చేయకుండా తెలియదు, దీనికి వేరే మార్గం లేదు. ఇప్పుడు నాకు కొలెస్ట్రాల్ ఎంత ఉందో నేను టెస్ట్ చేయకుండా తెలియదు. ఇప్పుడు మొన్న ఒక పేషెంట్ వచ్చాడు, టెస్ట్ చేస్తే ఆయన కొలెస్ట్రాల్ 500 ఉంది, 36 సంవత్సరాలు. ఆయన ట్రైగ్లిజరైడ్స్ 1800 ఉన్నాయి. నార్మల్ కొలెస్ట్రాల్ 200 లోపు ఉండాలి, నార్మల్ ట్రైగ్లిజరైడ్స్ 150 లోపల ఉండాలి. బట్ ఆయన అందరిలాగానే తిరుగుతున్నాడు. ఏదో ఒక రోజు పక్షవాతం వచ్చేస్తుంది వీటిని కంట్రోల్ చేయకపోతే. కాబట్టి ఒక్కసారైనా సరే బీపీ, కొలెస్ట్రాల్, డయాబెటీస్ చెక్ చేసుకోవాలి. సంవత్సరానికి ఒక్కసారైనా మీ బీపీ ఏ రేంజ్లో ఉందో చూసుకోవాలి. లేకపోతే వీటి ప్రభావం వల్ల క్రమక్రమంగా సన్నటి రక్తనాళాలు దెబ్బతిని అవి మూసుకుపోయి పక్షవాతం రావడము, హార్ట్ అటాక్ రావడము, కిడ్నీ పాడైపోవడము జరుగుతుంది. కాబట్టి లైఫ్ స్టైల్ ఇంపార్టెంట్. అదేవిధంగా మన రిస్క్ ఫ్యాక్టర్స్ ఎంత తొందరగా డెవలప్ అవుతున్నాయా లేదా చూసుకోవాలి. సరి అయిన వ్యాయామం, ఆహారంలో జాగ్రత్తలు, జంక్ ఫుడ్ తీసుకోకుండా ఉండడం, చెడు అలవాట్లకు దూరంగా ఉండడం మోస్ట్ ఇంపార్టెంట్. ప్రజెంట్ జనరేషన్లో కంటి నిండా నిద్రపోవడం. ఎవ్వరూ సరిగ్గా నిద్రపోవట్లేదు. 7 నుంచి 8 గంటలు వితౌట్ ఎనీ ఇంటరప్షన్ ఒక సౌండ్ స్లీప్ పోగలిగితే మన బాడీ రిపేర్ చేసుకుంటుంది. మన బాడీలో చాలా రిపేర్స్ అవుతాయి. కాబట్టి కంటి నిండా నిద్రపోండి. Thank you.